Hello మమ అనుష్క ఘాటి రివ్యూ. బాక్సాఫీస్ దగ్గర టాలీవుడ్ క్యూన్ అనుష్క నటించిన pan India movie Ghaati audience ముందుకు భారీ లెవెల్లో రిలీజ్ అవ్వగా, ఎప్పుడో రిలీజ్ అనుకున్న సినిమా పోస్ట్పోన్ అవుతూ కొంచెం లేట్గా ఆడియన్స్ ముందుకు ఇప్పుడు వచ్చేసింది. మరి సినిమా ఎలా ఉంది, ఎంతవరకు ఆకట్టుకుందో తెలుసుకుందాం పదండి. ముందుగా కథా పాయింట్కి వస్తే, హీరో హీరోయిన్స్ పై జరిగిన కొన్ని అనుకోని దాడుల తర్వాత అనుష్క ఎలా మారింది, తనకి గాయం చేసిన వారిని అంతం చేయడానికి ఏం చేసింది, ఈ క్రమంలో ఫేస్ చేసిన పరిస్థితులు ఏంటి అనేది ఓవరాల్గా సినిమా స్టోరీ పాయింట్. పర్ఫార్మెన్స్ పరంగా అనుష్క మరోసారి పర్వాలేదు అనిపించి యాక్టింగ్తో మెప్పించినా కూడా తన లుక్ కానీ మేకప్ కానీ ఏమాత్రం సెట్ అవ్వలేదు అనిపించింది. ఒకప్పటి చార్మ్ తన ఫేస్లో కోల్పోయిందని అనిపించింది. ఉన్నంతలో తన పర్ఫార్మెన్స్ ఓకే అనిపించగా, విక్రమ్ ప్రభు ఉన్న లిమిటెడ్ రోల్లో పర్వాలేదు అనిపించగా, పోలీస్గా జగపతి బాబు కూడా పర్వాలేదు అనిపించాడు. ఇక మిగిలిన యాక్టర్స్ ఓకే అనిపించగా, సంగీతం బిలో పార్ అనిపించేలా ఉండగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ పెద్దగా ఇంపాక్ట్ను చూపించలేదు. Editing and screen play first హాఫ్లో పడుతూ లేస్తూ సాగినా కూడా బిలో పార్ లెవెల్లోనే ఉండగా, సెకండ్ హాఫ్ వచ్చేసరికి మరింతగా డ్రాగ్ అయిన స్క్రీన్ ప్లే ఏమాత్రం ఇంపాక్ట్ను చూపించలేదు. యాక్షన్ సీన్స్ పర్వాలేదు అనిపించినా అసలు కథను డీల్ చేసిన విధానంలోనే తప్పు ఉండడంతో ఏ దశలో కూడా సినిమా తేరుకోలేదు. సినిమాటోగ్రఫీ పర్వాలేదు అనిపించగా క్రిష్ డైరెక్షన్లో వచ్చిన మూవీస్లో one of the weakest screen play రాసుకున్న సినిమా అని చెప్పవచ్చు ఘాటీని. రాసుకున్న కోర్ పాయింట్ బాగున్నా కూడా డీల్ చేసిన విధానం మాత్రం ఆకట్టుకోలేదని చెప్పాలి. మొత్తం మీద పెద్దగా అంచనాలు ఏమీ పెట్టుకోకుండా చూస్తే కనుక ఓవరాల్గా కొంచెం కష్టంగా ఒకసారి చూసేలా అనిపించవచ్చు. చాలా టైం తర్వాత అనుష్క మూవీ, వేదం తర్వాత క్రిష్ అనుష్కల కాంబో మూవీ అన్న అంచనాలతో కనుక థియేటర్స్కి వెళ్తే సినిమా అంచనాలను అందుకోవడంలో మినిమం ఇంపాక్ట్ కూడా చూపించలేదని చెప్పవచ్చు. కానీ కొన్ని సీన్స్ అండ్ పర్ఫార్మెన్స్ దృష్ట్యా కొన్ని చోట్ల యాక్షన్ సీన్స్ పర్వాలేదు అనిపించేలా ఉండడంతో కొంచెం ఎక్కువ ఓపికతో చూస్తే ఒక్కసారి చూడొచ్చు అనిపించింది.